సాంబార్కి సాంబారు కాస్తున్నాను ఈరోజు. క్యారెట్ ముక్కలు, మునక్కాయ, ఆనపకాయ, చిలకడ దుంప, వంకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు. సాంబార్కి ఇవన్నీ ముక్కలన్నీ ఉడకాలి. సాంబార్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. సాంబార్కి తాలింపు కోసం ఆయిల్, తాలింపు తాలింపు పెట్టేసుకున్నాను. దానికి ఎండుమిరగాయలు, కొద్ది మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, కొద్దిగా ఇంగువ అన్నీ వేసుకుని తాలింపు పెట్టేసుకున్నాను. పప్పు కూడా వేసేసుకున్నాను. చింతపండు గుజ్జు కూడా పోసేసుకుంటున్నాను. చిలిగేస్తున్నా.
ఏంటి సార్?
ఉప్పు తగినంత వేసుకోవాలి. పసుపు పావు స్పూన్, కారం ఒక స్పూన్నర వేసుకొని మరగనిచ్చుకోవాలి. కొద్దిగా బెల్లం పొడి కూడా వేసుకుంటున్నాను. సాంబారు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. చికెన్ కూరకి అర కేజీ చికెన్ తీసుకున్నాము. అర కేజీ చికెన్ తీసుకొని ఈ స్పూన్తో స్పూను బావు కారం, తగినంత ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకొని ఒక రెండు స్పూన్లు నిమ్మరసం, ఒక చిన్న కప్పు పెరుగు, ఈ కప్పుతో కప్పు పెరుగు వేసుకొని మొత్తం ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకుని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. దీన్ని ఇప్పుడు కూర కింద వండబోతున్నాను. కూర కూర కోసం కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ కాగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మేమందరం కొద్దిగా కరివేపాకు దోరగా వేగాలి. ఒక రెండు స్పూన్లకి టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత చికెన్ వేసేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా. ఒక మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక కొన్ని వాటర్ పోసుకొని కొన్ని వాటర్ పోసుకొని మూ నాలుగు విజిల్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడకనిచ్చేసి బంద్ చేసుకుంటాం. చికెన్ పులుసు రెడీ అయిపోతుంది రెడీ అయిపోయింది. చికెన్ పులుసు రెడీ అయిపోయింది. దీన్ని దింపేస్తున్నాను. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చికెన్ బిర్యానీలోకి కేజీ చికెన్కి స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు తగినంత, గరం మసాలా పొడి ఒక స్పూను, బిర్యానీ మసాలా పొడి ఒక అర స్పూను, జీలకర్ర పొడి పావు స్పూను, కారం ఒక స్పూన్నర,
అమ్మా, ఈ పసుపు నుండి ఒక ప్యాకెట్ తెస్తున్నాను, ఎందుకైనా మంచిదని.
నిమ్మరసం మూడు స్పూన్లు, పెరుగు ఒక కప్పు. మొత్తం చితక్కొట్టుకోవాలి. ఇవన్నీ కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి, ఒక అర స్పూన్ పసుపు, ఇవన్నీ కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక ఒక గంట నానబెట్టుకోవాలి.
బిర్యానీలోకి కొద్దిగా ఒక ఐదు గుంటగడ్డతో పోసుకోవాలి. చిన్న గుంటగడ్డతో మూడు గుంటగడ్డలు నూనె పోసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. లవంగ మొగ్గలు ఆరు, జీలకర్ర పావు స్పూను, లవం యాలకులు మూడు, దాల్చిన చెక్క కొద్దిగా, మరాఠీ మొగ్గ ఒకటి, అనాస పువ్వు ఒకటి, ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు మూడు, పచ్చిమిర్చి నాలుగు, ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని మీడియం సైజు ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా, ఇవన్నీ దోరగా వేగనివ్వాలి, కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కేజీకి బాస్ చిట్టి ముత్యాలు నానబెట్టుకుంటున్నాను. దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇలాగ వేగిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి.
లైట్గా క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. బాగా
ఈ గ్లాస్తో బియ్యం, నాలుగు గ్లాస్ గ్లాస్కి గ్లాసు నీళ్ళు, అలా నాలుగు గ్లాసులు బియ్యం.
ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకొని రెండు కోతలు వచ్చే కొద్ది సిమ్లో పెట్టి రెండు కోతలు రానివ్వాలి. రెండు కోతలు వచ్చే వరకు విజిల్లు రానివ్వాలి. కొద్దిగా కస్తూరి మేతి వేయాలి. ఆలు కుర్మాకి ఉల్లిపాయలు ఇలాగ సన్నంగా చీరుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కొద్దిగా ఒక రెండు రెమ్మల కరివేపాకు ఇలాగ వేసుకొని వేపుకోవాలి. దోరగా వేగనివ్వాలి.
కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇందాకే తాలింపులోనే వేసుకోవాలి జీలకర్ర. కాకపోతే నేను మర్చిపోయాను, నేను ఇప్పుడు వేసాను. పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత బంగాళదుంపలు వేసుకోవాలి. కొద్దిగా తగి తగినంత ఉప్పు వేసుకోవాలి. పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. ఆలు బంగాళదుంప ఫ్రై ఆలు కుర్మా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను.